జయశంకర్ భూపాలపల్లి జిల్లా పలిమెల మండలం సెక్షన్ అధికార జాలిం షా మృతికి కారకులైన డిఎఫ్ఓ నవీన్ రెడ్డి, ఎఫ్డీఓ సందీప్ రెడ్డిలను విధుల నుంచి తొలగించాలని లంబాడీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు అజ్మీరా పూల్ సింగ్ నాయక్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. డిఎఫ్ఓ, ఎఫ్డీఓ గత వారం రోజులుగా సెక్షన్ అధికారిపై మానసికంగా, ఆర్థికంగా ఒత్తిడి చేసి హత్య చేశారని, వీరిపై ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఓ రైతు పోడు భూమి చేయాలనే ఉద్దేశంతో ఇరవై రెండు చెట్లను నరికివేయగా డిఎఫ్ఓ నవీన్ రెడ్డి సెక్షన్ అధికారి అయిన జాలిం షాపై ఎనభై వేలు ఫైన్ వేశారని, నిన్ను సస్పెండ్ చేస్తానని బెదిరించాడని, మరోవైపు ఎఫ్డీఓ సందీప్ రెడ్డి టీం బెదిరించి నిన్ను సస్పెండ్ చేస్తామని వేధించారని, ఈ ఇద్దరు అధికారుల మధ్య ఒత్తిడి తట్టుకోలేక గోండు ఆదివాసీ ఉద్యోగి అయిన జాలిం షా మానసిక హత్యకు కారణమయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. మృతుని కుటుంబానికి యాభై లక్షల నష్టపరిహారం చెల్లించాలని, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అటవీ శాఖలో గిరిజన ఉద్యోగులు అంటే ఈ ఇద్దరు అధికారులకు గిట్టదని మీనాజీపేట దూదకులపల్లె అటవీ శాఖకు చెందిన గిరిజన సెక్షన్ అధికారులను, బీటా అధికారులను సస్పెండ్ చేశాడని పేర్కొన్నారు.
పలిమెల సెక్షన్ అధికారి అయినటువంటి జాలింసా గత రెండు రోజుల క్రితం డిఎఫ్ఓ మరియు సబ్ డిఎఫ్ఓ, ఎఫ్డిఓ వారి యొక్క ఒత్తిడి వల్లనే చనిపోయిండు అనేది వాళ్ళ ఆరోపణలు ఉన్నాయి. ఎందుకంటే అది వాస్తవము. దానికన్నా ముందు రెండు రోజుల క్రితమే అక్కడ ఒక రైతు ఒక ఇరవై రెండు చెట్లను నరికివేత చేస్తే అతను జాలింషా పైన ఎనభై వేల ఫైన్ వేయడం జరిగింది డిఎఫ్ఓ. అదేవిధంగా నిన్ను సస్పెండ్ చేస్తామని, నిన్ను విధుల నుంచి తొలగిస్తామని అని వేధింపులకు గురి చేసిండు. ఈ వేధింపుల వల్లనే ఈ డిఎఫ్ఓ, ఎఫ్డిఓ ఇద్దరు కలిసి నన్ను హత్య చేసిరు అనేది మేము భావిస్తూ ఉన్నాం. ఇతను ఇతనికి మానసికంగా ఒత్తిడి చేయకుండా ఈయన చనిపోకపోవు. ఈయన ఒకడు, ఎందుకంటే ఈ అధికారి ఒక ఆదివాసీ గిరిజన కుటుంబానికి చే చెందినటువంటి అధికారి, అందువల్లనే ఈ వీళ్ళ యొక్క వేధింపుల వల్లనే అతను చని చనిపోయిండు. అదేవిధంగా మరి ఈ డిఎఫ్ఓ చేసిన ఆగడాలు ఏ విధంగా ఉన్నాయంటే, గత కాళేశ్వరం పుష్కరాల్లో ప్రభుత్వము ముప్పై వేల రూపాయలను కేటాయించగా అటువంటి నిధులను ఎటువంటి పనులు చేయకుండానే నామమాత్రంగా చేసి ఆ నిధులను దుర్ దుర్వినియోగం చేసిన చరిత్ర ఈ డిఎఫ్ఓకు ఉంది. అదేవిధంగా మన టైగర్ స్కీమ్ కింద ప్రభుత్వము నలభై వేల రూపాయలు కేటాయించగా ఈ టైగర్ ఎటువంటి వాచర్లను కానీ జీపులను వాహనాన్ని కానీ సమకూర్చకుండానే ఇతను స్వాహ చేసిన చరిత్ర ఈ డిఎఫ్ఓకు ఉంది. అదేవిధంగా ఒక ఫైర్ స్కీమ్ కింద జిల్లాలో తొమ్మిది రేంజ్లలో ఒక్కొక్క రేంజ్కి నాలుగు లక్షల రూపాయలు నిధులు కేటాయించగా మరి అక్కడ కూడా ఎటువంటి వాహనము పెట్టలేదు, ఎటువంటి ఉద్యోగం నియామకాలు చేయకుండానే ఒక్కొక్క రేంజరు రేంజర్లు మరియు సబ్ డి డిఎఫ్ఓలు సబ్ డిఎఫ్ఓలు వీళ్ళందరూ కలిసి ఆ నిధులను స్వాహా చేసిన చరిత్ర ఈ డిఎఫ్ఓకు ఉంది. అదేవిధంగా ఈ డిఎఫ్ఓ అండ్ ఈ డిఎఫ్ఓ సామాజిక వర్గానికి చెందినవారు, ఈ రెడ్డి సామాజిక చెందినవారు కింది స్థాయి ఉద్యోగుల మీద అహంకారపూరితమైన బెదిరింపులు, భయాందోళనకు గురి చేయడం, అక్రమంగా వసూలు చేయడము వాళ్ళ చరిత్ర ఇదే ఉంది. అదేవిధంగా వీళ్ళు ఎందుకంటే అదే మినా మన మినాజీపేటలో ఒక ఎస్ గిరిజన సెక్షన్ అధికారిని, దూదేకులపల్లె సెక్షన్ అధికారిని, అక్కడ బీటా అధికారులను సస్పెండ్ చేయించిన చరిత్ర ఈ డిఎఫ్ఓకు ఉంది. ఎందుకంటే ఈయన అహంకారి, ఇతను గిరిజనులను గిట్టని వ్యక్తి. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేసేది, ఇతని పైన సమగ్రమైన విచారణ చేయాలి. ఈ మృతికి కారణమైన ఈ డిఎఫ్ఓను ఎఫ్డిఓ పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. ఈ నిధుల గోల్మాల్ పైన సమగ్రమైన విచారణ జరిపించి ఒక విజిలెన్స్ అధికారులతో విచారణ జరిపించి ఈ ఇద్దరి అధికారులను విధుల నుంచి తొలగించాలని చెప్పి ప్రజా సంఘాల.